Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న లాస్ట్లో ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ వచ్చి ఐదు నుంచి పది శాతం వరకు అయితే తగ్గింది. ఇంకా బండ్లు అయితే దింపుతున్నారు, కానీ చూద్దాం, ఎన్ని బండ్లు దింపినా కూడా కొంచెం తక్కువగానే అనిపిస్తుంది. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లిలో ఐదు వందలు అయితే సూపర్ టాప్ పడింది. అలాగే మొలకల చెరువులో కూడా ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో ఆరు వందలు టాప్ రేటు, ఇంకో ఐటమ్ వచ్చి ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. నిన్న చూసుకుంటే అన్ని మండీలు అంటే కొన్ని మండీలు అయితే ధరలు అయితే కొంచెం ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే కొంచెం పెరిగినట్టు కనపడ్డాయి. ఇక చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.